చెప్పు.
నువ్వు ఎప్పుడు ఎట్లా అంటావు? ఇట్లా అంటావు కదా, ఒకటి ఇట్లా అంటావు కదా బొమ్మ. నేను ట్రై చేస్తా, చెప్పాను.
సరే చెప్తా.
లేచిందా?
లేచింది.
ఒకటా రెండా?
రెండు లేచినాయి.
ఇట్లా నువ్వు నిజంగా మంచిగా అంటావు. కాదు మమ్మీ, చల్ల మిరపకాయలు మంచిగా ఉన్నాయా?
సూపర్ ఉన్నాయి కారా.
పెరుగన్నం
బాగుంది.
కానీ మంచిగా ఎక్కడెక్కడనో తిరుగుదామంటే నువ్వు ఏడికి తీసుకుపోలేవు.
నాటకాలు చేస్తున్నావా అనే? ఎండకి అయితే లేదని సప్పుడాగా నేను తీసుకోపో, నేను నాకు ఇంటికి పోతా, నాకు అయితలేదు, నేను చచ్చిపోతా, నేను బతకలేను, హైదరాబాద్
మరి ఎట్లా ఉంది మమ్మీ? ఎట్లా ఉంది ఎండ?
మరి నెత్తి మీద ఏసీ పెట్టుకో.
ఎండ ఉంది ట్రైన్లో అయితే అమ్మో.
ఒక్క
పోయేటప్పుడు అయితే మంచిగా ఉండే కానీ వచ్చేటప్పుడు అయితే చుక్కలు చూసినామా? చుక్కలు లెక్క వచ్చినామేమో.
ఇంకోసారి విజయవాడకు వస్తావా?
వస్తా,
వస్తావా?
కానీ రిజర్వేషన్ చేయించుకొని పోదాం. అరే మనం మొన్న పోయినాం, ఆ ట్రైన్ మంచిగా ఉంది కదా, అదేం ట్రైన్ అది?
ఇంటర్సిటీ ఎక్స్ప్రెస్ అది.
నార్మల్ ట్రైన్ల కంటే అయితే అందులో ఒక్కళ్ళు కూడా ఎక్కరు. సీట్లు ఎన్ని ఉన్నాయో వాళ్ళే ఎక్కాలి. నాకైతే ఆ ట్రైన్ నచ్చింది ఈ పాత ట్రైన్ కంటే.
ఉమ్.
కానీ ఫుడ్ రేట్ అయితే మస్తు ఉంది. ఏంది గింత అన్నం పప్పు అయితే తియ్యగా బెల్లం వేసినట్టుర్రు.
సాంబార్ బెల్లం వేసిర్రో ఏం వేసిర్రో కానీ తియ్యగుంది అన్నం అది సాంబారు.
ఆ, అన్నం కూడా దొడ్డు బియ్యం.
ఆ.
ఇక ఇప్పటి నుంచి అయితే పోతే ఈ పూరీలు
నీకు ఇప్పటి నుంచి నీకు ఒకటే ఓ ఇక్కడ విను, చెప్పేది విను. ఇప్పటి నుంచి ఎక్కడికైనా పోవాలనుకుంటే ఒక మైదా పిండి తెచ్చిస్తా, గోధుమ పిండి తెచ్చిస్తా, ఒక 20 రొట్టెలు, ఒక 10 పూరీలు, చట్నీ.
కాదు మమ్మీ, నేను చేస్తా అంటే నువ్వేమన్నావు, ఏం వద్దు బయట తిందామన్నావు.
మరి తిన్నావు కదా బయట, లొట్టలు వేసుకొని తిన్నావా?
ఉమ్,
ఆ.
దోశ ఇట్లా ట్రైన్ దిగగానే ఆకలి అవుతుంది, పొద్దు పొద్దున పోయినాము. మనం ఇంట్లో అన్నా మంచిగా చేసుకుంటాము, ఆడైతే 15 రూపీస్ ఒక దోశ అంట, రెండు దోశలకి 30 రూపాయలు అంట. ఇంత దొడ్డు వేసింది, ఇంత టమాటా చట్నీ, అది ఇట్లా టమాటాలు ఉడకబెట్టి రుబ్బి ఆ టమాటా చట్నీ అంట.
అరే వేరే వాళ్ళు వచ్చి కూర్చున్నప్పుడు వేడి వేడిగా వేసింది, మనకేమో చల్లగా వేసింది, వేరే వాళ్ళకి పోయి చల్లగానే వేసింది.
చట్నీ, ఉల్లిగడ్డ. ఉమ్,
మసాలా అంటేనేమో వేరే అంట, మళ్ళీ రేటు వేరు.
ఉమ్.
దోశ ఎంత చెప్పు రేటు?
అయ్యా, మసాలా దోశ విజయవాడలో 70 రూపీస్ అంట. అదే మనం ఈడ తింటే ఎన్ని వస్తాయి?
రెండు మూడు వస్తాయి.
మూడు దోశలు వస్తాయి.
ఇంకా 5 రూపాయలు కలిపితే మూడు దోశలు వస్తాయి.
ఆ.
కడుపు నిండా తినచ్చు. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజైతే ఈ టైంకి అయితే లేచామబ్బా. ఎందుకు లేచామా అనేది మీకే తెలుసు. వెదర్ చూడండి, చాలా ఎండ అయితే. నిన్నైతే ఎండ అంత లేదు కానీ వర్షం వచ్చేది అట్లా ఉండే. సో దానికి నిన్ననే మా వరలక్ష్మి బట్టలన్నీ ఉతికేసింది మొత్తం కంప్లీట్గా బట్టలన్నీ. ఎన్ని బట్టలు భయ్యా, నేనైతే నిజం చెప్తున్నా, ఇన్ని గనం బట్టలు ఉంటాయో ఉండవో కానీ ఒక వారంకి సంబంధించిన బట్టలన్నీ ఉతికేసింది. నేను అదే అన్నాను, ఇన్ని గానం బట్టలు ఉతకడానికి కారణం ఏంటి, ఎందుకు ఉతికినావు అని నన్ను అడిగితే ఏమంటుందంటే, మనం వాడినవి కొన్ని అయితే వాడనివి ఇంకో కొన్ని ఉన్నాయి. ఆ కొన్ని ఈ కొన్నిలో కలవడం వల్ల మొత్తం ఖరాబ్ అయిపోయినాయి. సో దాని గురించి మాత్రమే ఉతికినాను. ఇక మిషన్ బి కొంచెం సతాయిస్తుంది. ఎక్కువ బట్టలు వేసేసింది భయ్య. ఎక్కువ బట్టలు వేసేసి మొత్తం మిక్సీ చేస్తుంటే అది వస్తలేదు. తర్వాత కొన్ని కొన్ని కొద్ది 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 బట్టలు వేస్తే భలే సతాయించింది. ఏమో మిషన్ బి ప్రాబ్లం ఉందేమో అని అనిపిస్తుంది అని అంటుంది. సరేలే, ఇంక ఎందుకులే, మిషన్ ప్రాబ్లం అయితే ఏంది, మన చేతులు ఉన్నాయి కదా, చేతులు మర్చిపోయావా ఏంటి అని అడిగితే, చేతులు ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి, చేస్తా చేస్తా అన్నది. సరే అని కాముష్ అయితే మళ్ళా తర్వాత మిషన్ వచ్చింది, లాస్ట్కి వచ్చింది. అంటే అది కొద్ది కొద్దిగా వేయడం వల్లనే అది వచ్చింది, లేకపోతే అది బి ఖరాబ్ అవుతుండే. డికాషన్ ఇచ్చిందమ్మ, కొద్దిగా తాగి. ఎందుకో ఇంత డికాషను ఇది అది తాగబుద్ధి అయితలేదు అసలుకి. అది ఫ్రెండ్స్, ఇక చాలా విషయాలు ఉన్నాయి. ఎక్కడ ఈ ఎండాకాలం అయితే ఎక్కడ తిరిగినా కానీ అంత ఎంజాయ్మెంట్ ఉండదు. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే, ఎండాకాలం దాటే వరకు ఇంట్లోనే ఉండండి భయ్య. మళ్ళీ మీరు ఎండాకాలంకి బయటకు పోయి తిరుగుడు చేసుడు చేస్తే మీకు పిల్లలకి చాలా ఇబ్బంది ఉండొచ్చు. ఎందుకంటే అక్కడ అన్ని ఫెసిలిటీలు ఉండవు. సో మనం ఎంత ఖర్చు పెట్టినా ఏదో ఒకటి మిస్ అవుతూ ఉంటుంది. సో ఇంట్లో ఉండడం వల్ల ఎండలు అయితే ఈసారి మా ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి. ఈ 3 మంత్స్ ఎండలకి చుక్కలు కనిపించడం ఖాయం 100%గా. సో అది ఇంకో విషయం ఏంటంటే, మా ఫ్రెండ్ వాళ్ళ కోడలిది మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది సాటర్డే రోజు. ఈ సాటర్డే రా రవి, నువ్వు ఖచ్చితంగా రావాలి, మళ్ళీ నువ్వు నాకు చెయ్యొద్దు అని. సరే సరే వస్తా అన్న, ఎందుకు రాను అన్న. సార్ వాళ్ళకి బి నేను జాబ్ దగ్గర 2 రోజులు చుట్టి కొడతాను సార్, ఏమనుకోకండి బి అని చెప్పాను. సో ఆడబి పోవాలి ఈరోజు డ్యూటీకి వెళ్ళి ఆడబి సార్తో మాట్లాడి పని చేసేసుకోవాలి. ఇన్నిగానం పనులు ఉన్నాయి భయ్య, ఏమనుకోకండి, నేను ఇంకా మాట్లాడతలేను ఏంది అని అనుకోగలరు. ఇంకో విషయం ఏంటంటే మేము ఇది స్కిట్స్ వేసుకునేకి తెచ్చుకున్నాం అబ్బా, కానీ ఇది యూజ్ చేయక మూలకే పడేసినాము. చూడండి, మనము ఇష్టంగా ఏదైనా తెచ్చుకున్నామండి, అవి చేసుకోలేము. మనం ఏది చేసుకున్నా చాలా టైం పడుతుంది. సో నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మనకి ఏదైతే యూజ్ అవుతుందో అది తెచ్చుకోండి. ఊరికే అది కాకుండా ఇంకేదో తెచ్చుకొని ఇబ్బంది పడే కన్నా ఉన్న దాంట్లో సర్ది పెట్టుకోవడం మేలు అనే కాన్సెప్ట్తోనే ఉన్నాను. కానీ చెప్పలేము, ఒక చిన్న స్కిట్తో ఏదో ఒకటి చేయాలి అని ఒక ప్రయత్నం అయితే చేస్తున్నా భయ్య. కానీ ఇక మా వరలక్ష్మి జర యాక్టివ్గా ఉంటే చేద్దామని అనుకుంటున్నాను. మాకేందంటే మాకు సాంగ్స్ అన్నీ వస్తున్నాయి, ఎందుకంటే ఈ మధ్యకాలం మాఘమాసం కదా, పెళ్ళిళ్ళు బి ఉన్నాయి. ఉగాది తర్వాత మమ్మీ ఉగాది తర్వాత పెళ్ళిళ్ళు ఉంటాయా అని ఇంకా ఎక్కువ అవుతాయి కదా, ఏమో ఉగాది తర్వాత పెళ్ళిళ్ళు ఉంటాయో ఉండవు మాకైతే తెలీదు. సో ఫ్రెండ్స్, ఇంకా మీకు నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే మనం ఎక్కువగా దూరాభారాలు పోతే పిల్లలకి మీకు ఇబ్బంది ఎందుకు, ఇంటికాడే ఉండండి. ఎండాకాలం దాటిన తర్వాత వెళ్ళండి. ఎందుకంటే మొన్న నేను విజయవాడకు పోయి వచ్చిన తర్వాత ఇగో ఇదంతా ఇటు సైడ్ అంతా లైట్గా పీపుల్స్ వచ్చినాయి. సో ఇక ఇవి ఎప్పుడు తగ్గుతాయో తెలియదు, కానీ ఎండ ఎక్కువ కావడం వల్ల మన బాడీ అనేది హీట్ అనేది ఎంతవరకు కంట్రోల్ అయితే అంతవరకు, దాన్ని మించి అంటే నాకంటే నార్మల్ అయింది. హీట్ బాడీ ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంకా ఎక్కువ పింపుల్స్ వస్తాయి. సో అది ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారు అనుకుంటున్నాను. నా వీడియో చూసి లైక్ చేస్తుర్రు, ప్లీజ్ ఒక్క లైక్ చేయండి అబ్బా. లైక్లే చేస్తలేరు, అప్పుడన్నా ఒక నాలుగైదన్నా చేస్తుండే, ఇప్పుడు ఆయనతో చేస్తలేరు. ఎందుకు చేస్తలేరు మీ దయ. ఉంటా భయ్యా. మా ఇంటికాడ అయితే 8 గంటలకి ఇట్లా గంట మోగుతుంది అది. Hi friends,
Good morning friends.
Good morning friends. ఇంకా మా భార్య మాట్లాడుతుందంటే friends.
Happy Thursday. Tiffin చేసిరా మీరు అందరూ? మేమైతే ఇంకా టిఫిన్ చేయలే, వంట అవుతుంది, పూజ చేయాలి. ఎడికన్నా పోయి వస్తే అబ్బా ఏం పనే కాదు, ఒక రోజంతా రెస్ట్. ఇవాళ అయితే వంట చేసుకోవాలి, కొంచెం బ్యాంకు పని మీద బయటికి పోవాలి. పోయేసి వచ్చినాక ప్రశాంతంగా నువ్వు రావా?
ఒకదాని పోతున్నావా? నేను పనికి వెళ్ళిపోతా.
పని ఉంటాయిగా ఫస్ట్ నువ్వు అని.
అట్లుంటుంది నా పరిస్థితి. సరే మరి జల్లి పూజ చేయి, ధనాధన అయ్యావు పోయేసేద్దాం.
నువ్వు ఆడికి పోయినావా?
సామ్రాజ్యానికి వచ్చి మళ్ళా మా అత్తమ్మ చూడండి సెక్యూరిటీ గార్డ్.
వచ్చిందే టీవీ రీఛార్జ్ అయిపోతే వేయడానికి.
మా జీవితం పార్క్ అయింది కదా వెనకాల. ఏమంటావు వరలక్ష్మి, ఏమన్నా మాట్లాడు జరా.
12:30కు వచ్చినాం.
మమ్మీ.
మమ్మీ అయిపోయిందా? తిన్నావా? బొజ్జ నిండిందా? ఇవాళ పోతే ఏ పని కాలేగా మమ్మీ మనకి?
ఏం పని కావాలి చెప్పు?
బ్యాంక్ పని
బ్యాంకు పని
కాలేదు కదా.
పోయినాము, ఏమేమైందో సరిగ్గా చెప్తేనే కదా అవతల వాళ్ళకి అర్థమయ్యేది.
అంటే అట్లా క్లారిటీగా చెప్పేసేయాలా?
మరి
షార్ట్ కట్ వద్దా?
షార్ట్కట్లో చెప్పు, షార్ట్కట్ ఎట్లా చెప్తావు, క్లారిటీగా ఎట్లా చెప్తావు చెప్పు. ఈరోజు అసలు బయటికి ఎందుకు పోయినాం,
ఎందుకు పోయినామో ఏమో నాకే అర్థమవుతుంది.
అది మ్యాటరు.
షార్ట్ కట్ ఎట్లా చెప్తా, షార్ట్ కట్లు ఎట్లా చెప్తా. ఈరోజు బ్యాంక్ అకౌంట్ చాలా రోజులు అయింది ఓపెన్ చేసి, అది బ్లాక్ అయిందో నడుస్తుందో ఉరుకుతుందో ఆగిపోయిందో తెలుసుకుందామని బ్యాంకుకి పోతే వాడు పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, ఇంకా 200, ఇంకా కేవైసీ ఫామ్ అదేదో తీసుకొని రమ్మన్నాడు. ఓ my God, అవునా సరే ఓకే అనేసి వచ్చేసి.
ఎందుకు నవ్వుతున్నావు? పిచ్చిలేసిందా?
వేస్ట్. ఇక ఆడ నుంచి ఇంటికి పోయినాం కదా మమ్మీ, ఇంటికి పోతే మా డాడీ ఉండు.
పోయినావు, దయ్యం పట్టింది దయ్యం.
ఏ నేను మాట్లాడాలి. ఏ అవ్వ నేను మాట్లాడను.
ఏమైంది? నాటకాలు చేస్తున్నావు?
ఆ పాన్ కార్డ్కి పోతే ఆ పాన్ కార్డ్ ఆధార్ కార్డు నా
ఏమైందిరా, ఎందుకట్లా?
ఏం కావాలి బ్రో?
ఆధార్ కార్డుకి పోయినావు, పాన్ కార్డు ఈరోజు పని అయిందా?
అయింది.
ఇక నీకు జీరో అకౌంట్ ఒకటే కదా, ఆడికి పోతే ఏం చెప్పారు? బ్యాంక్ ఉందని చెప్పారు. వాళ్ళకి అబద్ధం చెప్పి బ్యాంక్ ఓపెన్ చేయించినాం. అప్పుడులాగా బ్యాంకులు 2-3 బ్యాంకులు మెయింటెనెన్స్ అయితే లేవు కదా.
ఏం మళ్ళీ అప్పుడు ఉండే మమ్మీ మనిషికి రెండు రెండు మూడు మూడు ఉంటుండే. ఇప్పుడు ఏందో కొత్తగా ఒకటి ఉంటే ఒకటి రాదంట. వేస్ట్. మళ్ళీ ఇప్పుడు నేను రేపు పోనీగా, సండే.
ఆ?
మండే పోతా.
సండే కాపులు ఉండు.
జర రేపు నల్లు వస్తుంది, పని పని ఉంటుంది, నువ్వు పనికి పోతావు.
ఎట్లుంది విజయవాడ పోయి వచ్చిన తర్వాత చూస్తున్నావా పానము ఎట్లుంది ఇది?
నిన్న అట్లనే ఉండే.
ఆ.
ఇవాళ మంచిగా కొంతసేపు రెస్ట్ తీసుకుందాం అంటే ఇక అక్కడ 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 తిరిగేసి వస్తే మళ్ళీ అట్లనే ఉంది.
సరే మరి దాయివాడ తినొద్దామా?
అందుకే దా దాహివాడ కాదు, దైవాడ.
దాయివాడ, అదే దాయివాడ.
తిందాం. కానీ బండి లోపల పెట్టేసినాం కదా.
నడుము నడుచుకుంటా పోదాం, ఈడనే కదా.
దైవాడ దేనిక నడుచుకుంటూ వస్తాయి ఇక. తిన్నది అరిగిపోదు వచ్చేదాకా.
అట్లుంటుంది ఇది.
రేపు తింటాం. తినండి, నా నోరు కట్టేసుకున్నాను. ఇన్ని రోజులు 2 వారాలు అయిపోయిందేమో, ఏం తింటలే నేను.
చికెన్ తినక వరలక్ష్మి ఆగమవుతుంది.
కొట్టుకుంటుంది.
కాదు, మీ ఇంటికి వెళ్తే ఎప్పుడు లేని ఆనందం పదింతలు వస్తుంది.
అదంతే, మదర్ హౌస్ అంతే, పుట్టినిల్లు.
అవునా? సరే సరే మరి.
ఆడ ఒక 2 గంటలు ఉన్నా సరే ఎంత హ్యాపీ, అన్నీ మర్చిపోయి.
ఓ సంవత్సరం ఉన్నట్ట?
ఆ?
సంవత్సరం ఉన్నట్ట?
కాదు, అన్నీ మర్చిపోయి మంచిగా హ్యాపీగా ప్రశాంతంగా రిలీఫ్ ఉంటుంది తెలుసా.
ఈరోజు పొద్దుగాల ఏమైంది తెలుసా? పూలు తెస్తుంటే నేను ఫస్ట్ పూలు తెస్తుంటే బండి పెట్టిన సైడ్కి ఇక్కడనే కింద వెనకాల నుంచి ముసలామె వస్తుంది, నాకు తెలీదు.
ఏం కాదు, ఏం కాదు. ఆ, ఆ.
కాలు రప్పమని ఆమెకి ఈడ అదే మెడ దగ్గరనా, మెడ కాదు అదే చిన్న ముసలామెనే నడుము దగ్గర తాకింది. అమ్మ సారీ అమ్మ తప్పయింది అంటే, సరే బాబు సరే సరే అని. అది బి ఒక మిస్టేకే కదా. పూలు అమ్ముతుంది అమ్మ, పూలమ్మ పూలు ఆంటీ అమ్ముతుంది చూడు.
అరే అవును. ఆ.
సో ఆమెకు తాకింది సడన్గా, నా వెనకలే వచ్చేసింది, నేను చూసుకోలే. సారీ అని చెప్పినా తప్పైందమ్మా అన్న, సరే సరే పోనీ బాబు అవుతుంటాయిలే అన్నది.
అట్లా ఇవాళ రేపు అట్లా కొంతమంది మంచోళ్ళు, కొంతమంది అయితే కళ్ళు కనిపిస్తలేవు వారా, నెత్తి మీద పెట్టుకున్నావారా
అవునా మరదలా?
అని అట్లా తిడతారు కదా కొంతమంది రాక్షసులు.
అంటే నువ్వు నన్ను ఇండైరెక్ట్గా తిడుతున్నావా?
నువ్వు మరి నువ్వెవరు?
నేను మంచి ఆమెనే.
రాక్షసివి కాదు.
అయ్యో సారీ అని చెప్తే it's okay, it's okay, go go అంటాను.
ఆహా, అది.
కొంతమంది అట్లా కాదు, కళ్ళు కనిపిస్తలేవా నువ్వు, అది గాను నువ్వు ఇది గాను అని తిడతారు.
అవునా? కాదు, ఇప్పుడు దాకా శివరా మేకల బండ దగ్గర పోయినాం. అది హనుమాన్ గుడియా శివుని గుడియా?
ఏ కూడా నాకు తెలియదు, ఏ కూడా నాకు తెలియదు కానీ అన్న నేను అంతే.
జై హనుమాన్ అంట. సరే, కలర్ కాదు, కలర్ చూస్తే జై హనుమాన్
కాదు మమ్మీ, నేను అదే అట్లా అంటా. అయ్యో దానికి ఏమైంది,
అట్లా ఉంటుంది. అది శివయ్య గుడి అంటే నవ్వుతుంది అంట.
అట్లా ఏముండదు.
అది ఫ్రెండ్స్, ఈరోజైతే చాలా అంటే చాలా తిరిగాము. పొద్దున్న నుంచి అయితే 12 గంటలకు వెళ్తే ఇంటికి 5:30కు వచ్చాము. మస్తు సుస్తుంది. నిన్ననే ఆల్రెడీ సుస్తు అయిపోయినామంటే ఈరోజు ఇంకా డబల్ అయిపోయినాము. ఓకే, రేపటి నుంచి అయితే రీఫ్రెష్గా వీడియోలు తీస్తాము, మంచి ఎంటర్టైన్మెంట్ ఉంటుందని భావిస్తూ మా ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.